ఇది అప్పుడు ఫుల్ ట్రెండ్ అయింది మేడం. మళ్ళీ ఇది అప్పట్లో మాధురి దీక్షిత్ ట్రెండ్ అప్పుడు అప్పుడు ఇప్పుడు మళ్ళీ రీట్రెండ్ అవుతుంది. షీట్ అంతా అదే కదా, ఒక్క ప్యాకెటే.
కింద పడి ఫోన్ తీసుకో తీసుకో కింద పడింది ఫోన్.
మనకు వెనక్కి వచ్చేయనా?
సైడ్.
ఇంకా కొద్దిగా మీరు సైడ్ వచ్చేస్తే అన్న, మీరు వెనక్కి రండి. ఉండండి మేడం, మేడం ఒక నిమిషం, గోపిక కొద్ది వెనక్కి రండి. పట్టు. అన్న అట్టే ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెప్మా సిబ్బందికి, సిఓ నర్మదా గారికి, నాతోటి కౌన్సిలర్లకి మరియు నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అర్బన్ మార్కెట్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేసి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో వాళ్ళకి మహిళలకు లోన్లు ఇచ్చి వాళ్ళు సొంతంగా వాళ్ళ చేతులతోనే వాళ్ళు గాజులు కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్, కవర్స్, సద్దవడలు, కజ్జికాయలు, దోశ పిండి, ఇడ్లీ పిండి, సమోసాలు ఇవన్నీ వాళ్ళ ఇళ్ళల్లోని వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతోనే తయారు చేస్తున్నారు. ఇవే కాకుండా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ మహిళలు పొదుపులో లోన్లు తీసుకొని వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళ చేతులతో స్వయంగా వాళ్ళే తయారు చేసి నెలకొకసారి అర్బన్ మార్కెట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇందువల్ల ఈ ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ వాళ్ళ ఇంట్లోనే స్వయంగా వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి మంచి క్వాలిటీతో ఉన్నాయి, తక్కువ రేటులతో అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో అర్బన్ మార్కెట్ బుచ్చిరెడ్డిపాలెంలో Urban Market ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడికి చేసిన మా చైర్పర్సన్ సుప్రజా మురళి గారికి, నర్మదా విశ్వ కౌన్సిలర్ వైష్ణవి, దశ బూత్ కన్వీనరు దశరథ్ కుమారు, ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళందరికీ నా నమస్కారాలు. అర్బన్ మార్కెట్లో వస్తువులు చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ చీరలు, కజ్జికాయలు, అరటిపళ్ళు, పచ్చి అరటిపళ్ళు, మామిడికాయలు అన్నీ ఫ్రెష్గా తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఈ మెప్మా ఆధ్వర్యంలో మేము ప్రతి నెల రెండు రోజులు మెప్మా అర్బన్ మార్కెట్ని మా ఎస్హెచ్జి పొదుపు మహిళలు స్వయంగా స్వయం ఉపాధితో, అంటే వాళ్ళు తీసుకున్న బ్యాంక్ లింకేజ్ ద్వారా లోను, మెప్మా ద్వారా తీసుకున్న గ్రూప్ లోన్ని వాళ్ళు ఎక్కడా కూడా దుర్వినియోగం చేయకుండా వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాల కోసం, అంటే వాళ్ళ అభివృద్ధి చెందే దానికోసం స్వయంగా తయారు చేసిన ప్రోడక్ట్స్ అనేది మేము ఈ బుచ్చిరెడ్డిపాలెంలో గత సంవత్సరం రోజుల నుంచి మేము దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కానీ మంచి ఫలితాన్ని మేము అతి తక్కువ సమయంలో ఈ అర్బన్ మార్కెట్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బయట కొనే ప్రోడక్ట్స్ కి మన పొదుపు లక్ష్మిలో ఉన్న గ్రూప్ మహిళలు సభ్యులు తయారు చేసే వస్తువులకి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. హైజెనిక్ క్వాలిటీ అంటే మంచి పదార్థాలు శుభ్రతంగా పరిశుభ్రంగా తయారు చేసేది. ఈ రోజు ఇక్కడ పెట్టిన మార్కెట్లో ప్రతి వస్తువు కూడా స్వయంగా వాళ్ళు తయారు చేసిందే. అంటే ఇలాంటివి పిల్లలకి ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, కచ్చికాయలు అనేది మంచి పిండి, మంచి బెల్లము, ఈ దీంట్లోకి వేసే పదార్థాలు కూడా చాలా అంటే వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మనం ఈ రోజు పబ్లిక్ లోకి మంచిగా తీసుకెళ్తే మరుసటి రోజు మనకి ఆర్డర్ అనేది వస్తుందని ఒక ఉద్దేశంతో ఈ గ్రూప్లో వాళ్ళు యాసిన్ గ్రూప్ వాళ్ళు తయారు చేసిన వస్తువులండి ఇవి. ఇవి వచ్చేసేసి మనం ఇంట్లో క్లాత్స్, వేస్ట్ క్లాత్లు అనేది కొంచెం టైలరింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్స్ తో ఈ రోజు ఆడపిల్లలు మంచిగా డ్రెస్సులకి ఆ వేసుకునే హెయిర్ బ్యాండ్స్ కావచ్చు, కొంచెం స్టైలిష్ గా ఉండేదానికి కొంచెం మోడల్ గా తయారు చేసి ఒక గ్రూప్ లీడరు తయారు చేసిన ప్రోడక్ట్స్ ఇవి. ఇవి వచ్చేసి జూట్ బ్యాగ్స్ అండి. అంటే మనం ప్లాస్టిక్ ని నివారించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన సీఎం గారి ఆదేశాల మేరకు మరియు మన ఆ నియోజకవర్గం శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి మేడం గారి, ప్రశాంత్ రెడ్డి మేడం గారి సూచనల మేరకు ఈ ప్లాస్టిక్ ని బాగా అరికట్టాలని మేడం సూచనల మేరకు మేము ఈ చిన్న సైజ్ కాడి నుంచి జూట్ బ్యాగ్స్ చాలా బిగ్ సైజ్ వరకు మేము ఆన్లైన్ లో కూడా ప్రోడక్ట్స్ ని పెట్టడం జరుగుతుంది. ఇవి కూడా మేము వావజన్ యాప్ లో దాదాపు సిక్స్ హండ్రెడ్ బ్యాగ్స్ కూడా మేము ఆ ప్రోడక్ట్స్ అనేది ప్రతి గ్రూపు ప్రతి ఇంటిలో మా మెప్మా బ్యాగ్ ఉంది. ఇప్పుడు కూడా మేము my store app లో కూడా ఇక్కడున్న ప్రతి ప్రోడక్ట్ ని మా పొదుపు లక్ష్మిలో ఉన్న ఆర్పీలు అందరూ కలిసి ఒక్కొక్క ఆర్పీ రెండు మూడు యూనిట్లు ఒక ఆ రోల్ మోడల్ గా తీసుకొని ప్రతి ఆర్పీ కూడా కొన్ని యూనిట్స్ అనేది ఐడెంటిఫై చేసుకొని కొన్ని స్టోర్స్ అనేది పెట్టారు. ఇంకా కూడా మేము విజయవాడలో, వైజాగ్ లో పెట్టే పెద్ద పెద్ద అర్బన్ మార్కెట్స్ కూడా మేము అతి త్వరలోనే బుచ్చి నుంచి మేము ఎంపికై ఉన్నాము. అతి త్వరలో కూడా మేము పెద్ద స్టోర్స్ కి వెళ్ళబోతున్నాము. మాకు ఈ అర్బన్ మార్కెట్ కి సంబంధించి ప్రతి నెల కూడా పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, మా గౌరవ ప్రథమ పౌరాలైన చైర్పర్సన్ కానీ కౌన్సిలర్స్ కానీ వాళ్ళకున్న బిజీ షెడ్యూల్స్ లో కూడా పని ఒత్తిడిలో కూడా మా కార్యక్రమం డేట్ అనేది వాళ్ళకు ఒక రోజు ముందు మేము ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మా ప్రోగ్రాంకు మాత్రం అటెండ్ అవుతున్నారు. ఈ రోజు ఈ జనాల్లో కానీ ఈ పబ్లిక్ లో పోవటానికి కారకులైనా కూడా మాకు చైర్పర్సన్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అలాగే మా కౌన్సిలర్స్ కూడా ధన్యవాదాలు. మరి ఇంకొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే మేము ఏ ప్రోగ్రామ్ చేసినా మాకు మా పబ్లిక్ లోకి మాది ఇంత త్వరగా బుచ్చిరెడ్డిపాలెంలోకి నగర పంచాయతీ తరఫున పబ్లిక్ లోకి వెళ్తుంది అంటే పత్రికా విలేకరులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. కొన్నిసార్లు మేము అనుకోని పరిస్థితుల్లో వాళ్ళకి సమాచారం ఇవ్వలేకపోయినా ఎక్కడో దగ్గర ఒకరికి ద్వారా వచ్చినా కూడా ఈ రోజు మాకు పత్రికా విలేకరులు కూడా మాకు చాలా సహాయం చేశారు. ఎందుకంటే మేము ఎక్కడా కూడా పబ్లిక్ అనేది వాళ్ళ ద్వారానే పోతుంది కాబట్టి ముఖ్యంగా ఎంతమంది సభా గౌరవకంగా ప్రతి పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు ఇలాంటి ఏర్పాట్లకి ఇవన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా మాకు గౌరవ కమిషనర్ గారు సూచనలు సలహాల మేరకు సార్ కూడా మాకు ఈ ప్లేస్ ని కానీ ఇక్కడ క్లీన్ చేయించడం కానీ ఏదన్నా ఇవ్వాల్సిన ఉంటే కూడా సారు చేస్తారు. మరియు మరియు మనకి M L A madam Prashanth Reddy madam కూడా మీకు ఏ రోజైనా కూడా అర్బన్ మార్కెట్కి మీకు ఏమన్నా కావాలన్నా కూడా మేడంకి ఒక మాట తెలియపరిచినా కూడా మాకు అన్ని వసతులు కూడా మాకు మెప్మాకి ప్రతి వసతులు కూడా మేడం మాకు అందజేస్తున్నారు. కాబట్టి ఈ అర్బన్ మార్కెట్ ఈ రోజు ఇంత సక్సెస్ అవుతుంది అని అంటే అందరి సహాయం సహకారాల వల్లే మేము సక్సెస్ చేసామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా గౌరవ ఎండి గారు తేజ్ భరత్ సార్ సూచనలు సలహాల మేరకు మేము ఈ అర్బన్ మార్కెట్ అనేది ఒక డేట్ ఫిక్స్ చేసేసి ఖచ్చితంగా ఆ డేట్ లోనే మార్కెట్ అనేది పెట్టి ఆ ఫొటోస్ మేము ఆన్లైన్ లో కూడా మా ఎండి గారు సూచనలు సలహాల మేరకు చేస్తున్నాము. అందరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, మిత్ర మీడియా మిత్ర బృందానికి, ఆర్పీలకు, ముఖ్యంగా మా ఆర్పీలు నిన్నటి నుంచి షెడ్యూల్ చేసుకుంటారండి, వాళ్ళందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన గ్రూప్ లీడర్లందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అంత బాగా మాట్లాడతా.
రెండు మూడు ఫోటోలైనా విడివిడిగానే తీసుకోండి.
సీత అక్క, వైష్ణవ్ అక్క.
కనుమరుగైపోతున్నాం, వెలుగులోకి రమ్మని మేము చెప్తున్నాం. వెలుగులోకి రమ్మా అంటుంటే వెలుగులోకి రమ్మా అంటుంటే ఆమె లేదు, నేను వెనకే ఉంటాను.